Hi friends, today's update. ముద్దు సీన్లలో నటిస్తే ఇలానే ఉంటుంది. నటి అంజలి ఓపెన్ టాక్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. అంజలి గురించి తెలుగువారికి ప్రత్యేకించి పరిచయం అక్కరలేదు. ఓవైపు సినిమాలో నటిస్తూనే మరోవైపు వెబ్ సిరీస్లోనూ నటిస్తూ అదరగొడుతుంది. అది అలా ఉంటే అంజలి ముద్దు సీన్లు, పడకగది సీన్లలో నటించడంపై మనసు విప్పింది. అంజలి షాపింగ్ మాల్ ద్వారా పరిచయమైన తెలుగు గంధం అంజలి తమిళంతో పాటు తెలుగులో వెంకటేష్, బాలకృష్ణ లాంటి అగ్ర హీరోల సరసన నటించింది. హోమ్లీ పాత్రలతో సౌందర్య లేని లోటు తీర్చింది ఈ అమ్మడు. ఆ మధ్య విడుదలైన వకీల్ సాబ్ చిత్రాల్లో జరీనా పాత్రలో అద్భుతమైన నటనను చూపించింది. ఓవైపు సినిమాల్లో నటిస్తూనే మరోవైపు వెబ్ సిరీస్లోనూ నటిస్తూ అదరగొడుతుంది. అదలా ఉంటే ఆ మధ్య ఓ సందర్భంలో అంజలి మీడియాకు ఇంటర్వ్యూ ఇస్తూ రొమాన్స్ సన్నివేశాల గురించి మాట్లాడింది. నటీనటులతో రొమాన్స్ సన్నివేశాల్లో నటించడం చాలా అసౌకర్యంగా ఉంటుంది. సహనటుడు నా గురించి ఏమనుకుంటారు, ఏదో తప్పు జరుగుతుందని భావిస్తున్నట్లు అనిపిస్తుంది. ప్రేమికులు రొమాన్స్ చేసుకుంటే ఇద్దరి మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది. కానీ నటీనటులతో నటించడం అలా కాదు. ఈ వాతావరణంలో నటించేటప్పుడు ఇలాంటి రొమాన్స్ సీన్స్, కిస్సింగ్ సీన్లు ఒక రకంగా ఇబ్బంది పెడతాయి. అయితే సినీ ప్రేక్షకుల్లో నటీనటులు రొమాన్స్ సన్నివేశాలు సరదాగా ఉంటాయని భావిస్తారు. ముందు ఈ పరిస్థితి మారాలని అన్నారు. ఈ సీన్స్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందని తెలిపింది. అంజలి మాట్లాడుతూ సినిమాలలో బోల్డ్ సీన్స్, ముద్దు సన్నివేశాలు చేయడం చాలా కష్టంగా ఉంటుందని తెలిపింది. ఇక ఇష్టం లేని వ్యక్తితో ముద్దు సీన్స్ వస్తే అది ఇంకా కష్టమని తెలిపింది. తను కూడా ఇలాంటి సన్నివేశాన్ని ఎదుర్కొన్నానని, అలాంటి ముద్దు సీన్లు, బోల్డ్ సీన్స్ వస్తే కారవాన్లోకి వెళ్ళి ఏడ్చేదాన్నని, కానీ తప్పదుగా అని చెప్పి ఆ సీన్స్ చేసేదాన్నంటూ తెలిపింది. ఇక అంజలి సినిమాల విషయానికి వస్తే శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వంలో 2013లో super star Mahesh Babu, victory Venkatesh multi స్టార్టర్లో చిత్రంగా తెరకెక్కిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా ఎంతటి విజయాన్ని అందుకుందో మనకు తెలిసిందే. ఈ సినిమాలో సీత పాత్రలో నటించిన అంజలి ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది. అంజలి తెలుగులో ప్రస్తుతం రామ్ చరణ్ హీరోగా వస్తున్న గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తుంది. రామ్ చరణ్ హీరోగా తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న political action entertainer Game Changer ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాలో అంజలి కీలక పాత్రలో కనిపించనుంది. ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. దిల్ రాజు నిర్మిస్తున్నారు. తమన్ సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ను జరుపుకుంటుంది.
ఈ హై బడ్జెట్ పొలిటికల్ థ్రిల్లర్లో టాలీవుడ్ సీనియర్ హీరో శ్రీకాంత్, దర్శకుడు నటుడు ఎస్జే సూర్య నెగిటివ్ రోల్స్లో కనిపించనున్నారు. ఇక మిగతా పాత్రల్లో సునీల్, anjali, నవీన్ చంద్ర కనిపించనున్నారు. పాన్ ఇండియా లెవెల్లో భారీగా నిర్మితమవుతున్న సినిమా 200 కోట్ల బడ్జెట్తో వస్తున్నట్లు తెలుస్తుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.